ఇప్పటి వరకు నీ బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థనను మీరు విన్నందుకే స్తోత్రాలు. రజితక్క కుటుంబంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కూడికను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ కుటుంబాన్ని నీ చేతుల్లోకి పెడుతున్నాను ప్రభా, నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. నాయనా నీకు స్తోత్రములు. నీ బిడ్డలను నాయన నీ జీవ మార్గంలోకి మీరు నడిపించినందుకే వందనాలు ప్రభా. నాయన పాత రోత జీవితాన్ని వారి జీవితాల నుంచి తొలగించినందుకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. వారు స్థిరంగా శాశ్వత కాలం వరకు నిన్ను అంటిపెట్టుకొని ఉండే కృపను వారికి దయచేయి నాయన. ముఖ్యంగా వారు ఆత్మ మూలంగా జన్మించి ఉన్నారు ప్రభా, నీటి మూలంగా కూడా జన్మించుటకు సహాయం అనుగ్రహించిన ఆయన. వారిని బిడ్డలుగా ముద్రించబడాలి ప్రభా. నాయన వారు బాప్తిస్మం పొందుకోవడానికి మీరు సరైన సమయాన్ని అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు, వందనాలు. నీ సాక్షులుగా నిలబెట్టుకో, నీ పనిలో వాడుకో, నీ పరిచర్యలో వాడుకో తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. వారి అవసరతలు, వారి అక్కర్లన్నీ యేసు నామంలో నీ మహిమైశ్వర్యంలో తీర్చబడును గాక తండ్రి. సహాయం చేయి, వారి అప్పుల నుంచి విడుదల పొందుదురుగాక నాయన. అయ్యా సహాయం చేయి నాయన. వారి ఆర్థిక పరిస్థితులను తోడుగా ఉండు నాయన. ప్రతి పరిస్థితిని చక్కపరచు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఇతరులకు ఇచ్చే స్థితిలో వారు ఉండాలి ప్రభువా, నీకు వందనాలు. వారు తలగా ఉండాలి కానీ తోకగా ఉండొద్దు నాయనా, నీకు స్తోత్రములు. వారు పైవారిగా ఉండాలి కానీ కింది వారుగా ఉండొద్దు నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి చేతి పనులను దీవించి ఆశీర్వదించు నాయన, అభివృద్ధి చేయి నాయనా, నీకు స్తోత్రాలు. అయ్యా ఈ కూడిక వారికి ఆశీర్వాదకరంగా యేసునామంలో మారునుగాక తండ్రి. సహాయం చేసి కృపను అనుగ్రహించు ప్రభా. ఇద్దరు బిడ్డలు నాయన స్వాతి చదువులో తోడుగా ఉండు, తన చదువు అంతట్లో నీ కృపను అనుగ్రహించి నీ జ్ఞానం దయచే, నీ తెలివిని దయచే ప్రభా. బిడ్డకు మంచి ఉద్యోగం దయచే ప్రభా, మంచి భవిష్యత్తు ఇచ్చి దీవించు నాయన, ఆశీర్వదించి అభివృద్ధి చేయి నాయన. అలాగే సన్ని చదువు అంతట్లో కూడా నీ కృప తోడుగా ఉంచు, సన్నిని దీవించు, ఆశీర్వదించు, రాకపోకల్లో తోడుగా ఉండు, జ్ఞానం ఇచ్చి నడిపించు, మంచి ఉద్యోగం దయచే ప్రభా, మంచి భవిష్యత్తు ఇచ్చి దీవించు నాయన, ఆశీర్వదించి ఎక్కలేని ఎత్తైన స్థలముల మీదకి ఈ కుటుంబం ఎక్కబడును గాక తండ్రి. సహాయంను దయచేసి దీవించమని అడుగుతున్నాను అయ్యా. మల్లేష్ అన్నకు మంచి ఆరోగ్యం నాయన, బలముని నాయన, శక్తిని నాయన, దీర్ఘాయుష్మంతునిగా దీవించు, నీ కృప తోడుగా ఉంచు, బాప్తిస్మం దయచేయ్యా. రజితక్క కూడా మంచి ఆరోగ్యం దయచేయ్యా, బలము దయచేయ, శక్తిని దయచేయ, దీర్ఘాయుష్మంతురాలుగా దీవించిన ఆయన. మరి ఆర్థికంగాను, ఆత్మీయంగాను, ఆరోగ్యపరంగాను అన్ని విషయంలో వర్ధిల్లుటకు కృప చూపించమని అడుగుతున్నాను దేవానికి స్తోత్రాలు, వందనాలు. అలాగే నా తండ్రి నా తోమా అన్నని కృపాక్కను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాన్ని, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని నాయన, వారి మనవళ్ళను, మనవరాండ్లని, వారి అల్లుణ్ణి నాయన అయ్య అందరినీ దీవించి ఆశీర్వదించి వారికి మంచి ఆరోగ్యాలు ఇచ్చి నీ కృప వారికి తోడుగా ఉంచండి. అలాగే వచ్చిన సంఘ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, నాగలక్ష్మిని, యశస్విని జ్ఞాపకం చేసుకో అయ్యా. అయ్యా వారి అవసరతలు తీర్చు నాయన. అలాగే శాంతమ్మక్కను, రమ్యని, సంతోష్ని, అన్నని జ్ఞాపకం చేసుకొని దీవించయ్యా. అలాగే పుష్పాని నాయన, బ్లెస్సీని, చరణ్ని, దానియేలని జ్ఞాపకం చేసుకొని దీవించయ్యా. చరణ్ని నాయన, అనితాని, నోయల్ని, ప్రభు చరణ్ని నాయన, ఐషుని, మహేందర్ అన్నని జ్ఞాపకం చేసుకొని దీవించయ్యా. పార్వతమ్మక్కని నాయన, భవానీని నాయన అయ్యా, అలాగే భవాని వాళ్ళ డాడీ అని అన్నయ్యని, వాళ్ళకి ఇచ్చిన ఇద్దరు కుమారులని నాయన, రాజుని, చిన్న పెద్దబాబుని జ్ఞాపకం చేసుకొని రక్షించయ్యా. వారిని నీ సన్నిధికి నడిపించుకోదేవా. అలాగే నా దేవా, నా స్వామిని వందనాలయ్యా. నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోయ్యా.
నా భర్తకు నాకు ఇచ్చిన ఇద్దరు కుమారు దిల్రాజు, యువరాజుని నన్ను కూడా జ్ఞాపకం చేసుకొని కృప మా అందరికీ తోడుగా ఉంచి నీ పనిలో, నీ పరిచర్యలో వాడుకో. ఇప్పటి వరకు నువ్వు మాట్లాడినట్టు పరిశుద్ధులుగా మేము ఉండాలి, నీతిమంతులుగా, యథార్థవంతులుగా నా తండ్రి. అయ్యా, మాలో నీకు నచ్చని వాటన్నిటిని తీసివేసి నాయన నీకు నచ్చే వారిగా, నీ నామానికి నాయన మహిమ తెచ్చేవారిగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్ది నీ కృపలో భద్రపరచుకొని వర్ధిల్ల చేసి నీ నామానికి మా అందరి ద్వారా మహిమను తెచ్చుకోమని చేసిన ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చినందుకే కోట్ల కోట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకే కోట్లాది స్తుతులు వందనాలు చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావములన్నీ మీ నామానికి ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నామా పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనం, యేసయ్యకే జయం కలుగును గాక.